సో ఈరోజు అయితే చాలా టైం అయితే జర్నీ చేసేసాం. అండ్ ఈ జర్నీలో చాలా ఆకలి అయింది. అండ్ వచ్చేసరికల్లా సాయంత్రం ఈవినింగ్ అయిందనమాట. అండ్ ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే మేము ఒక గోలీ సోడా అండ్ బ్రెడ్ ఇంకా 3 జెల్లీ చాక్లెట్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈ గోలీ సోడాని అయితే ఓపెన్ చేసేద్దాం. అది కూడా మ్యాంగో ఫ్లేవర్ అయితే తెచ్చుకున్నాను. నేను నా life lo first time try చేస్తున్నాను గోలీ సోడా. Hey guys, so గోలీ సోడా అయితే ఎప్పుడైతే ఓపెన్ చేసేద్దాం మనం వచ్చేసి. సో గోలీ సోడా మీద ఫస్ట్ అయితే ఏదో స్టిక్కర్ ఉంది. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ లోపల మీరు చూసినట్టయితే ఇక్కడ గోలీ ఉందన్నమాట. మీకు లోపల చూసుకున్నట్టయితే గోలీ ఉంది. సో ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసేద్దాం. ఓ నో, నాకైతే రావట్లేదు. మనం వచ్చేసి మా డాడీ తోటి గోలీ సోడా అయితే ఓపెన్ చేపిస్తున్నాం. మన డాడీకి కూడా ఇది ఓపెన్ చేసి చాలా రోజులు అయిపోయింది. సో డాడీకి కూడా రావట్లేదు. ఇప్పుడు కనుక ఇది ఓపెన్ అవ్వలేదంటే మనం పెట్టిన మనీ అంతా వేస్ట్. ఫైనలీ గోలీ సోడా అయితే ఓపెన్ అయిపోయింది. ఎంత కష్టపడి అయితే గోలీ సోడాని అయితే ఓపెన్ చేయించేసాం. Now it's time to drink the goli soda. Wow, ఇది తాగుతున్నప్పుడు సంథింగ్ గ్యాస్ అయితే వస్తుంది నోట్లోకి. అమేజింగ్. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర తాగుతున్నాడు. ఎలా ఉంది గోలీ సోడా?
బాగుంది, మ్యాంగో లాగా.
ఇప్పుడు డాడీ స్వయంగా చెప్పాడు మ్యాంగో లాగా ఉంది. సో చూసినట్టయితే Mango flavour goli soda amazing.
Mango flavour.
ఇది వచ్చేసి
బ్రో నువ్వు కాదా కప్ప.
సో మనం తాగిన గోలీ సోడా సరిపోలేదని చెప్పి మనం తెచ్చుకున్న బన్ తోటి చాయ్ అయితే తాగుతున్నాం అనమాట. సో మీరు కూడా ఇలాంటి కాంబినేషన్ని చాయ్ విత్ బన్ ఎంతమంది ట్రై చేశారో కామెంట్స్లో చెప్పేసేయండి. సో వచ్చేసి ఇప్పుడైతే తాగేద్దాం మనము. ఇదైతే ఒక్క ముక్కకి మొత్తం చాయ్ అంతా తాగేసింది. దగ్గర ఇంకా 3 జెల్లీ చాక్లెట్స్ని అయితే బ్రెడ్ మీద పెట్టుకొని అయితే తినేస్తున్నాను అనమాట. నాలాగా పిచ్చి పిచ్చి కాంబినేషన్స్ ఎవరు ట్రై చేస్తారో కామెంట్ చేసేయండి. నేనైతే ఇలాంటి కాంబినేషన్స్ ట్రై చేస్తా పిచ్చి పిచ్చిగా. భలే ఉంది గాయస్. కొంతమంది అంటారు అక్క అట్లాంటి కాంబినేషన్స్ ట్రై చేస్తాను, but this is the perfect combination.